నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nelathalli కార్యక్రమానికి స్వాగతం. ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ Nelathalli. ఇవాల్టి కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో kandi panta సాగులో మేలైన దిగుబడి సాధించిన రైతు దంపతుల విజయగాథను తెలుసుకుందాం. వికారాబాద్ జిల్లాకు చెందిన రైతు గత ముప్పై సంవత్సరాలుగా వ్యవసాయ రంగంలో పలు పంటలు సాగు చేస్తున్నారు. కానీ గత కొన్ని సంవత్సరాల క్రితం కాలక్రమేణా ప్రకృతి వ్యవసాయం ప్రాముఖ్యతను తెలుసుకొని సేంద్రియ విధానంలో పంటల సాగు మొదలుపెట్టారు. ఏకలవ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయంలో శిక్షణ పొంది ఎకరం నుండి ప్రస్తుతం ఏడెకరాల విస్తీర్ణంలో సేంద్రియ పంటలను సాగు చేస్తున్నారు. గతంలో పత్తి, జొన్న, వెల్లుల్లితో పాటు పలు రకాల పంటలను సాగు చేశారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని కంది సాగు చేస్తూ మంచి దిగుబడిని సాధిస్తున్న రైతు అనుభవాలను తెలుసుకుందాం.
ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయంలో పాల్గొంటున్నాము. అయితే ఫస్ట్ నుంచి మేము ఏం చేస్తామంటే మామూలు వ్యవసాయంతో రసాయనిక ఎరువులతోని నా ఉన్న ఏడు ఎకరాల భూమితోని పంట తీస్తుంటిమి. మాకు కొన్ని పత్తి వేసిన, ఇంతకుముందు జొన్నలు వేసినాం, ఎల్లిపాయ కూడా వేసినాము. ఇవన్నీ చేసి ఇవన్నీ ఇది అవుతున్నాడు అని చెప్పి మళ్ళీ ఏం చేసినామంటే ఈసారి ఆర్గానిక్లకు అడుగు పెట్టినాము. వాటికన్నా ఇవి మేలు అనిపించింది మాకు. ఎందుకంటే మేము ఇప్పుడు ఎరువు వేస్తే డిఏపి వేస్తే ఇంకా పైసలు ఎక్కువ అవుతున్నాయి మాకు. ఇది మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వస్తుంది ఎరువు వేస్తే, కానీ డిఏపి వేస్తే ఏమవుతుంది అంటే నాలుగు ఒకటే సంవత్సరం అది పంట దిగుబడి వస్తుంది, మళ్ళీ రెండవసారి రాదు. ఈ ఎరువేయడం వల్ల మేము మొత్తం ఉన్న ఏడు ఎకరాలతోని మేము ఎరువు పంట తీసుకొని ఇక ఇప్పుడు ప్రస్తుతానికి kandi panta సాగు చేసినాము. భూమి ఊటు పడుతుండే, ఊటు పట్టకుండా ఏం చేసినామంటే మా మా ఫ్రెండ్ ఆయన ఇది చేసి బోదెలు కొడితే బాగుంటుంది అంటే రెండు సంవత్సరాల నుంచి మేము బోదె మీద కందులు నాటు పెడుతున్నాం అన్నట్లు. నాటు పెట్టి మంచిగా గ్రోత్ వస్తున్నది. మళ్ళీ దాన్ని తడి పెట్టుకుని కూడా అవకాశాలు ఉంటాయి. పాలేకర్ దగ్గర ఆరు రోజులు శిక్షణ పొందినాము. అయితే కొన్ని పంటలు వేస్తే మాకు మంచిగా అనిపించలేదు. ఇవన్నీ చేసి దాంతో కష్టపడుకుంటూ అన్ని ఎడుదులు చూసుకుంటా ఈ kandi పంటకు ఇప్పుడు స్టార్ట్ చేసినాము. ఫస్ట్లో అది వచ్చి నుంచి ఒక్క ఎకరం ఫస్ట్లో ఆర్గానిక్ చేద్దామని చెప్పి ఒక్క ఎకరా నుంచి స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసిన తర్వాత అది మాకు మంచిగా అనిపించింది. ఇక మంచిగా అనిపించిన తర్వాత ఇది ఏం చేయాలని చెప్పి మొత్తం ఇక ఏడు ఎకరాలు కూడా సాగులో చేస్తున్నాం. రెండు సంవత్సరాల మేము కోడేరుతోనే ఇది చేసి బోదెలు కొట్టి మంచిగా నాటు పెడితే మాకు మంచిగా దిగుబడి బాగానే వస్తున్నది. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి మంచిదని చెప్పి ఫస్ట్లో ఎకరా పెట్టినప్పుడు అది తినే ధాన్యం కాబట్టి ఒక ఎకరా సరే ఏడు ఎకరాలు చేస్తే కూడా మాకు ఇంకా లాభం ఉంటుందని చెప్పి ఒక ఎకరా నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు ఏడు ఎకరాల దాకా మంచిగా స్టార్ట్ చేసినాం. పప్పు ధాన్యాలు కాబట్టి అందుట్లో మాకు వేరే ఇది చేస్తే ఇది కాదు, కంది వేస్తేనే మాకు అనుకూలంగా ఉంటుందని చెప్పి మాకు ఇది జొన్న వేసినా దీన్ని ఇది చేయలేము, కంది వేసినా ఇది కంది వేస్తేనే మాకు దిగుబడి బాగా వస్తుంది అని చెప్పి ఈ రకంగా వేసినాం. ఆ తాండూరు కందులకు ఫేమస్ అన్నట్లు, ఆ ఫేమస్ వల్ల మాకు జర దిగుబడి బాగా వస్తుంది, మరి ఇది చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఈ దీంట్లో దీంట్లో అడుగు ఇప్పుడు ఏడు ఎకరాలకు అడుగు పెట్టడం జరిగిందండి. ఇక్కడ ఎకరా సాగు చేసిన తర్వాత ఏమైందంటే మాకు ఈ భూమికి ఎండు తెగులు తట్టుకునే రకాలు కావాలని చెప్పి మా మిత్రుడు అక్కడ తెచ్చిండు. తెస్తే ఆయన దగ్గర సేకరించి తెలంగాణ సీడ్ అని చెప్పి ఒకటి, ఆశా సీడ్ అని ఒకటి, రెండు రకాలు ఇవి ఎండు తెగులకు తట్టుకుంటాయి కాబట్టి ఈ రకాలను ఎన్నుకొని ఈ పంట వేయడం జరిగింది. తెలంగాణ సీడు మరియు ఆశ. తెలంగాణనేమో మూడు ఎకరాలు తెలంగాణ సీడు, నాలుగు ఎకరాలు ఆశా సీడ్ వేయడం జరిగింది. తెలంగాణ సీడ్ ఏమో నూట డెబ్బై రోజులకు వస్తుంది, ఆశా సీడ్ ఏమో నూట ఎనభై రోజులకు వస్తుంది. ఇట్లా ఈ రకంగా వీటిని నేను ఇవి ఎందుకంటే ఎండు తెగులు తట్టుకుంటాయని చెప్పి ఈ రకాలను ఎన్నుకొని ఇవి వేయడం జరిగింది.
కంది సాగులో మేలైన దిగుబడి కోసం రైతు బ్రహ్మచారి పలు కొత్త విధానాలను అనుసరిస్తున్నారు. పంటకు నీరు, ఎరువులు సకాలంలో అందించేలా ప్రత్యేకంగా బోదలను ఏర్పాటు చేసుకున్నారు. తెలంగాణ మరియు ఆశా విత్తనాలను ఎంపిక చేసుకున్నారు. ఈ రకం కంది సాగులో పంట కాలం ఎంత, ఎంత దిగుబడిని సాధించారు అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
కందిని చిలక పొలాలు అయితేనేమో ఒక తడి పెట్టుకునొచ్చు, అవకాశం ఉంటుంది. ఈ రేగడ్లనేమో వర్షాధారంగా కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఈ బోదెల వల్ల మనకేంటంటే తడ్లు పెట్టుకుంటే ఒక ఎకరకు నాలుగు ఐదు క్వింటాలు వచ్చేది ఆరు క్వింటాలు, ఒక క్వింటాలు ఎక్కువ వస్తుంది నీళ్ళ తడి వల్ల. దీంతో ఇది ఉంటుంది. మా దగ్గర ఈ కందికి వర్షాధారం మీద వేస్తాము మాది, ఎందుకంటే నల్ల పొలము, చిలక భూములలో కూడా అవుతుంది. కానీ దానికి ఒక్క తడి పెట్టుకుంటే అది పంట అవుతుంది. ఇది దీర్ఘకాల పంట. అయితే ఈ రేగడి నేల మాది కాబట్టి జర తేమకు తట్టుకుంటుంది. అయినా మేము ఒక తడి దానికైనా దీనికైనా పూత దశ, మొగ్గ దశ ఇప్పుడు ఒక తడి పెట్టాలి, మళ్ళా పిందె దశ అప్పుడు రెండో తడి పెట్టుకుంటే ఇప్పుడు ఐదు క్వింటాలు అయితే ఆరు క్వింటాలు, ఒక క్వింటాల్ దిగుబడి ఎక్కువ వస్తుంది. ఈ రకంగా మేము ఇది చిలకల వండుతుంది మరియు రేగట్ల కూడా వండుతాయి ఈ పంట. ఈ పంట నల్ల రేగట్ల వర్షాధారంలో కూడా వండుతుంది. ఒక తడి పెట్టుకుంటే జర అడిషనల్గా ఒక క్వింటాల్ ఎక్కువ వస్తుంది అన్నట్లు ఎకరకు.
ఇక్కడ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి అన్నట్టు. వర్షాలు పడితే ఈ కంది మామూలుగా వేస్తే ఏమవుతున్నది, ఆ వర్షాల వల్ల ఈ కంది పంట నీటి ముప్పుకు తట్టుకోదు. ఎందుకంటే ఆ నీటి నీళ్ళు వర్షాలు ఎక్కువ పడితే ఏరు కుళ్ళి పంట ఎండిపోతుంది. ఇట్లా బోదె పెడితే బాగుంటుంది. అట్లానే బాగా దానివల్ల ఏరు పంట నష్టం కాదు, ఎండిపోదు, నీళ్ళు వెళ్ళిపోతాయి. అంటే ఆ రకంగా వేసేసి బోదె పెట్టించినాము. బోదె పెట్టిస్తే రెండు సంవత్సరాల నుంచి ఇదే రకంగా చేస్తే ఆ బోదె వల్ల వర్షం పడితే వర్షం వర్షం పడితే నీళ్ళు బోదెల పొడితే వెళ్ళిపోతాయి. కందికి ఏమి ఏరు ఉన్నది బాగుంటుంది అని చెప్పి చేస్తే నా ఇట్లా ఈ రకంగా చేసి ఇప్పుడు బోదె పెట్టి నాటు పెట్టినాం అన్నట్లు. అయితే బోదెతో ఏమవుతుందంటే మనం వేసిన ఎరువు ఆ బోదె వల్ల వేస్తే బోదెకి వేస్తే ఏమవుతుంది, మొత్తం సారమంతా అయిన మట్టి మొత్తం బోదెకు వస్తుంది, కాలువలో మామూలుగా ఉంటుంది. అయితే ఈ వాన పడ్డప్పుడు ఏమవుతుంది, వాన తక్కువ ఉన్నా కూడా బోదెల తేమ ఉంటుంది కాబట్టి ఆ తేమతోని మొక్కలు అదరకుండా ఉంటాయి. వర్షం పడితే ఏమవుతుంది అంటే దీనికి దాంట్లో మొక్కలకు కూడా ఏం కాకుండా నీరు వెళ్ళిపోయి అవి కుళ్ళకుండా ఉంటాయి, మంచిగా సారవంతంగా ఉంటాయి. ఈ మొక్క కూడా దృఢంగా పెరుగుతుంది. ఇది డ్రిప్తో కూడా వండియచ్చు. ఈ కాలువలో మేము ఎందుకంటే డ్రిప్తో లేదు కాబట్టి మేము కాలువతోని నీళ్ళు వారబెట్టి ఆ తేమ గుంజుకుంటుంది బెడ్డు. ఈ రకంగా దీన్ని డ్రిప్తో కూడా పంట వండియచ్చు.
kandi panta సాగులో భాగంగా మొక్కలకు కావలసిన గాలి, వెలుతురును అందించేందుకు జంట సాళ్ల పద్ధతిని అనుసరిస్తున్నారు. మొక్కకు మొక్కకు మధ్య దూరాన్ని పాటిస్తూ ఎక్కువ పంట దిగుబడిని సాధించగలుగుతున్నామని, సీజన్లను బట్టి ఆయా దశల్లో నీటిని అందిస్తూ పంటల సాగులో రాణిస్తున్నామని రైతు చెప్తున్నారు.
ఇప్పుడు జంటసాల పద్ధతి బోదె పెట్టి జంటసాల పద్ధతి వేస్తే బాగుంటుందట అని చెప్పి ట్రాక్టర్తో బోదెలేసి జంటసాల పద్ధతి ఒక్క సాలుకు సాలుకు మధ్యలో ఎనిమిది ఫీట్లు, ఇది ఇక్కడ సాలు మధ్యలో ఎనిమిది ఫీట్లు, ఇంకా ఈ జంటసాలు ఈ దానికి ఇది నాలుగు ఫీట్లు ఇట్లా ఇది చేస్తే ఈ పంట ఇట్లా పెట్టడం వల్ల దీనికి దీనికి ఏమవుతుందంటే గాలి బాగా కొడుతుంది, మనం మందులు కొట్టడానికే స్ప్రే చేయడానికి అవకాశాలు ఉంటాయి, మనం పోనీకే రానికే బాగుంటుందంట అని చెప్పి ఈ రకంగా. ఇంకోటి ఏంటంటే పంట కూడా బాగా ఎండ ఈ గాలి బాగా కొట్టి పంట కూడా బాగా వస్తుందని చెప్పి ఈ రకంగా ఈ జంటసాల పద్ధతి ఎన్నుకొని ఈ రకంగా చేసినాం. మొక్కకు మొక్కకు అడుగు అడుగున్నర పెడతాం సార్. మొక్కకు మొక్కకు మళ్ళీ సాలు సాలుకు ఎనిమిది ఫీట్లు, ఇంకో సాలుకు చారు ఫీట్ వస్తుంది. జంటసాలు వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఎనిమిది ఫీట్లు ఇక్కడ నాలుగు ఫీట్లు లోపల ఇదై ఈ నా ఎనిమిది ఫీట్ల దానికి గాలి వెలుతురు బాగా వస్తుంది, సూర్యకిరణాలు బాగా పడతాయి. అట్లని ఇవి పెడితే పంట దిగుబడి బాగా వస్తుందని చెప్పి మొక్కకు మొక్కకు అడుగు అడుగున్నర నాటు పెడతాము. ఇలా చేసుకోవడం వల్ల మాకు దిగుబడి బాగా వచ్చింది. ఇంతకుముందు పెట్టినాము, అయితే ఇప్పుడు కూడా ఈ దిగుబడి బాగా వస్తుంటే ఈ రకంగా మేము ఎన్నుకోవడం జరిగింది.
సకాలంలో కొమ్మల కత్తిరింపులను పాటిస్తూ ప్రకృతి సిద్ధంగా పంటకు పలు రకాల ఎరువులను అందిస్తున్నారు. చీడపీడలను తట్టుకునేలా పంటకు కషాయాలను అందిస్తున్నామని రైతు బ్రహ్మచారి అంటున్నారు.
దానికి మేము కోడేరు వేసినాము. కోడేరు వేసిన తర్వాత మళ్ళా పంట అయినాక నెల రోజులకు ఒకసారి జీవామృతం స్ప్రే చేసినాము. మళ్ళా రెండు నెలల తర్వాత మళ్ళీ ఒకసారి జీవామృతం మొదలు కాడ పోసినాము. మందులు ఆకు చుట్టూ పురుగు వస్తుంది, దానికి ఏప నూనె ఒకసారి స్ప్రే చేసినాము. పురుగు ఉధృత ఎక్కువైతే ఏమవుతుందంటే అగ్నాస్త్రము, దశపర్ణి ఇవి మూడు కలిపి స్ప్రే చేసినాము. అయితే దీనికి పూత రాలకుండా ఏం చేసినామంటే పంచగవ్య కలిపి ఇవి మూడు కలిపి స్ప్రే చేస్తే ఆ పంచగవ్య కలిపిన పూత రాలది. సేంద్రియ వ్యవసాయంకు రసాయనిక వ్యవసాయం లాభాలు ఏంటంటే సేంద్రియ వ్యవసాయం చేసడం వల్ల మన కార్బన్ శాతం ఎక్కువ అవుతుంది. ఈ రసాయనిక పద్ధతిలో చేస్తే కార్బన్ శాతం తక్కువ అయ్యి ఈ మొక్క బలంగా రాదు. ఈ సేంద్రియ వ్యవసాయంలో కార్బనం ఇవి పెరిగి మొత్తము మొక్క బలంగా పెరుగుతుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అన్నట్లు. ఈ కందికి నీళ్ళు ఎప్పుడు పెట్టాలంటే వర్షాకాలం అయిపోయిన తర్వాత మొగ్గ దశకు వస్తుంది కంది. మొగ్గ దశకు వచ్చినప్పుడు కొడితే పెడితే బాగుంటుంది. అయితే ఇది కందికి పూత దశ పెడితే పూత రాలిపోతుంది కాబట్టి మొగ్గ దశలోనే పెట్టాలి. రెండో తడి పెట్టాలంటే కూడా పిందె దశలో పెడితే ఎకరాకు రెండు క్వింటాలు మూడు క్వింటాలు ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా నీళ్ళ తడి పెట్టాలి. కందికి అధిక దిగుబడులు రావాలంటే మొత్తం మీద ఏం చేయాలంటే యాభై రోజులకు ఒకసారి కొమ్మ కట్ చేయాలి. మళ్ళీ తర్వాత ఏం చేయాలంటే యాభై రోజుల తర్వాత మళ్ళీ తొంభై రోజులకు నాడు కట్ చేస్తే ఇట్లా చేసడం వల్ల యాభై యాభై రోజులకు కట్ చేస్తే కొమ్మలు పెరుగుతాయి. ఆ కొమ్మలు ఇంత ఈ దశకు ఈ దశకు యాభై రోజులకు పెరుగ కట్ చేయాలి. మళ్ళీ తొంభై రోజులకు ఈ దీనికి వచ్చే కొమ్మలు ఏమంటే ఈ దశలో కట్ చేస్తే దీనికి బ్రాంచెస్ అంటే కొమ్మలు ఎక్కువ వస్తాయి. కొమ్మలు ఎక్కువ వచ్చడం వల్ల ఈ కొమ్మలకు వచ్చే పూత ఎక్కువ వల్ల దాంట్లో ఇంకా ఏమవుతుందంటే కాపు కూడా ఎక్కువ వస్తుంది. ఆ కాపు వల్ల అధిక లాభాలు మనకు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు ఈ పంటల లోపల అంతర కృషి చేయాలనుకుంటే ఈ పంటల లోపల దంతెలతోని అంతర కృషి చేస్తాము. దంతెలు పట్టుకుంటే లోపల గడ్డి అంతా వెళ్ళిపోతుంది. మొక్కల మొక్కల మధ్య కలుపు తీయాలనుకుంటే మనుషులతోని కలుపు తీసేస్తాము. ఇక ఇంకోటి దీంట్లో అంతర్కృషి చేయాలంటే మినుము పెసర కూడా వేయచ్చు. ఆ పెసర వ్యర్థాలు ఇది కాకుండా ఆ పంటను ఆ వ్యర్థం అనేది ఆ దంటు మొదల కాడ వేస్తే అది తేమ పోకుండా కాపాడుతుంది. కాబట్టి ఈ రకంగా భూమిలో తేమ పోకుండా ఉంటుంది, దంటు కూడా బాగా పెరుగుతుంది. ఈ వ్యర్థాలు అనేవి దంటు కంది దంటు మొదట మనం వేస్తే అది కింద తేమ బాగుంటుంది. దీనివల్ల అధిక లాభాలు కూడా వస్తాయి. దీంతో అట్లా చేయడం వల్ల ఈ కింద మీద గడ్డి అది వ్యర్థాలు వేస్తాం కదా, కింద గడ్డి రానియకుండా కలుపు రాకుండా ఉంటుంది.
ఈ ఆర్గానిక్ పద్ధతి ఏంటంటే ఆవు మూత్రం, ఆవు మూత్రం ప్లస్ మళ్ళీ ఇంగువ, దాంట్లో ఇంత కొద్దిగా సున్నం కలిపి ద్రావణాన్ని కంది గింజలకు పట్టించి కలిపి నీడ కారబెట్టి ఆ విత్తనాన్ని మనం ఇది చేసినట్లయితే ఎండు తెగుళ్ళు కొన్ని తెగుళ్ళు రాకుండా నివారిస్తుంది. ప్రధానంగా మనం మనం కందులను ఎండు తెగులు రాకుండా మనం విత్తనాలు సేకరించిన తర్వాత వాటికి విత్తన శుద్ధి చేయాలంటే ఫస్ట్లో ఈ జీవామృతం మన బీజామృతంలో విత్తన శుద్ధి చేయాలి. విత్తన శుద్ధి చేసి దాన్ని ఏం చేయాలంటే వేసాం విత్తన శుద్ధి చేసి నీడ కారబెట్టాలి. వేసేటప్పుడు మళ్ళీ టైకోడర్మా వీడి కూడా ఆ గి నీ ఆ గింజలకు పట్టించి నీడ కారబెట్టి మనం విత్తనాలు వేసుకునేటప్పుడు తెచ్చి ఇట్లా వేస్తే దాని నుంచి ఎండు తెగులే కానీ కొన్ని వచ్చే దానికి వచ్చి కొన్ని తెగులు రాకుండా నివారిస్తుంది. ఇప్పుడు ఈ పంట వండిన తర్వాత ఇప్పుడు మా రెండు రకాలు ఉన్నాయి. ఇక్కడ తెలంగాణ సీడ్ అని ఒకటి ఉన్నది, ఇంకోటి ఆశ అనేది ఉన్నది. అయితే ఈ పంటను ఏం చేస్తామంటే తెలంగాణ సీడ్ సపరేట్గా చేస్తాము. అది పంట పంట సపరేట్ చేసి అది వేరే పెట్టుకుంటాము. ఆశా సీడ్ తయారు పంట కూడా వేరే తయారు చేసుకొని ఆ గింజలు పప్పు తయారు చేసి పప్పు మామూలుగా ఈ మార్కెట్ పప్పు కన్నా ఇప్పుడు వంద రూపాయలు పప్పు మార్కెట్లో పోతే మాది వంద యాభై రూపాయలు పోతుంది. ఆ రకంగా మేము సేకరించి విత్తనాలు కూడా రైతులకు ఇట్లా అమ్ముకుంటాము. ఈ పప్పుతోని ఈ రకంగా తయారు చేస్తాము.
గతంలో రసాయనిక ఎరువులతో సాగు చేసిన తాము తమ అన్నయ్య ప్రోత్సాహంతో ప్రకృతి సాగులోకొచ్చామని, ప్రస్తుతం ఏడు ఎకరాలలో కందులు, మినుములు సాగు చేస్తూ తామే స్వయంగా పప్పును సిద్ధం చేసుకుని మార్కెట్లో అమ్ముకోగలుగుతున్నామని మహిళా రైతు పద్మమ్మ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఏడున్నర ఎకరాల ఫస్ట్ మేము మామూలు వ్యవసాయం చేసేటోళ్ళము. మామూలుగా చేసినాక మా అన్న ఆర్గానిక్ చేస్తున్నాడు అన్నట్లు. ఆయన చేసుడు ఆయన పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆర్గానిక్ చేస్తున్నాడు మా అన్న. ఆయన చేసుడు ఎకరా భూమి అయితే మీరు చేసి చూడండి, చేసి చూస్తే ఆర్గానిక్లా బాగుంటుంది, మీరు చూడండి అని అన్నాడు. అంటే సరే అని ఆర్గానిక్ ఎకరా చూసినాం, kandi panta వేసినాము. చేసి ఆసారి మంచిగానే దిగుబడి వచ్చింది ఎకరా చేసినాక. మళ్ళీ కూడా ఎకరా చేసుకుంటే బాగుంటుంది కదా అని ఓ రెండు సంవత్సరాలు ఎకరా ఎకరా చేసినాము. మొన్న చూడండి మరి మీరు ఇంకో ఎక్కువ మంచిగా దిగుబడి వస్తే మళ్ళీ ఆర్గానిక్లకు అంటే సరే మా అన్నను చూసి ఆర్గానిక్లకు ఇంకా మళ్ళీ ఏడు ఎకరాలు చేసినాం. ఏడు ఎకరాలు చేసినాము. చేసిన తర్వాత మళ్ళీ మా అన్న ఏమన్నాడు, ఎల్లిపాయలు కూడా పెట్టుకోండి ఆర్గానిక్ ఎండాకాలం ఒట్టిగానే కదా సరే అని ఎల్లిపాయలు పెట్టినాం. మా అన్న ద్వారానే ఎల్లిపాయలు పెట్టినాం. ఎల్లిపాయలు కూడా పంట మంచిగానే వచ్చింది, దిగుబడి వచ్చింది. ఎకరేసినాము, బాగానే ఏడెనిమిది క్వింటాల్లో వచ్చింది. తర్వాత వచ్చింది కానీ ధర అప్పుడు ధర చాలా తక్కువ ఉండే అన్నట్లు. ధర నుంచి మాకు జర గిట్టుబాటు ఎల్లిపాయలు ఇది అయింది. ఇప్పుడు మా ఏంది ఇప్పుడు మినుము వేసినాము ఆర్గానిక్లని, మినుములు కూడా మంచిగానే వచ్చినాయి ఎకరా పొలంలో. ఇక దాని నుంచి ఎక్కువ ఏడు ఎకరాల భూమి ఆర్గానిక్ చేస్తున్నాం.
కందులు వేస్తాం. ఇప్పుడు అయితే కందు వేసినాము. ఎన్ని రకాలంటే తెలంగాణ సీడ్ ఒకటి, ఆశ ఒకటి, రెండు రకాలు వేసినాము. మూడు ఎకరాలు ఏమో తెలంగాణ వేసినాము, నాలుగు ఎకరాలు ఆశ వేసినాము. విత్తన శుద్ధి చేస్తాము. విత్తన శుద్ధి చేసిన తర్వాత ఏ విత్తనం శుద్ధికి ఏంది, ఆవు మూత్రము, ఆవు పేడ, సున్నము, ఇంగువ ఇవన్నీ కలిపి ఒక పది నిమిషాలు అన్నీ కలిపి పది నిమిషాలు ఆరబెడతాం నీడకు. ఆరినాక విత్తనాలు నాటేస్తాం. జంట సాళ్ళ మధ్యన పెద్ద సాలు అంటే ఎనిమిది అడుగులు నాలుగు అడుగుల నాటేస్తాం. ఎనిమిది అడుగుల మధ్యన మొక్కకు మొక్క అంటకుండా బాగా మంచిగా ఎండ తాకుతుంది, సూర్య కిరణాలు అందుతాయి. అయితే కొమ్మలు కూడా మంచిగా బలంగా విసురుతాయి, గాలి ఎండ మంచిగా తాకుతుంది. దున్నిన దున్నిన తర్వాత కోళ్ళ పెంట కానీ వేసుకోవచ్చు, కోడి ఎరువు కానీ వేసుకోవచ్చు, ఆవు పేడ వేసుకోవచ్చు, మేకల ఎరువు అయినా వేసుకోవచ్చు. పంట వేస్తాము, మొక్కలు నాటితాము. మొక్కలు నాటినాక జీవామృతము, ఘనజీవామృతం. కలుపు తీసినాకనేమో ఘనజీవామృతం వేసుకోవాలి. వేసుకొని ఒక నెల రోజులు అట్లా ఆగాలి. ఆగి జర మొలక జర ఇదైనాక జీవామృతం పోయాలి. పోసి అది మొలకకు బలంగా దంటు బాగా అవుతుంది. ఎకరాకు మనం పోసుకున్నట్లు ఉంటుంది. మనం ఎకరాకు ఇంత అనేది ఏం లేదు. మనము ఒక రెండు వందల లీటర్లు పోయొచ్చు, మూడు వందల లీటర్లు పోయొచ్చు. ఎక్కువ వేస్తే కూడా ఎండుతుంది మళ్ళా. పంచకవ్య పూత రాలకుండా కాయ బలంగా ఉండడానికి పంచకవ్య కొడతాము. దాంట్లో కూడా మంచిగానే బలంగా వస్తుంది. అగ్నాస్త్రమేమో పెయిన్ రాకుండా ఫస్ట్ ఎండాకాలంలో దున్నుతాము. దున్నిన తర్వాత ఎండ వారు వర్షాకాలంలో బెడ్ వేస్తాము. వర్షాకాలం గల బెడ్ వేయించినాము. నాలుగు అడుగులు నాలుగు అడుగులు వేయించినాము. నాలుగు అడుగులు వేయించిన తర్వాత విత్తనం నాటినాము. నాలుగు అడుగులకు రెండు సార్లు నాటినాము. ఎనిమిది అడుగులు మధ్యన ఇడిచిపెట్టినాము. ఇడిచిపెట్టి విత్తనాలు ఎట్లా నాటినాము, అడుగు అడుగున్నర విత్తనాలు నాటినాము. కందులు నానేస్తాము. రెండు గంటలు నానబెట్టి ఎండబెడతాము. ఎండుతాయంటే మంచిగా రెండు రోజులు ఎండుతాయి కందులు. రెండు రోజులు ఎండినాక పప్పు తయారు చేస్తాం. పప్పు తయారు చేసి మార్కెటింగ్కు మా మనోహర్ సార్ గారు ఉన్నారు, ఆయన సెల్ చేస్తున్నాడు అన్నట్లు పప్పు. ఆయన సెల్ చేయంగా కూడా మాకు ఇక్కడ టీచర్స్ వాళ్ళు కొంతమంది మా దగ్గర తీసుకుపోతారు. మన మామూలు కందులు పప్పు కన్నా మార్కెటింగు ఈ పప్పు అవి వంద పోతే ఇది వంద ముప్పై అట్లా మార్కెటింగ్ పోతుంది. కందులు కూడా కొన్ని ఇత్తనాలకు తీసుకుపోతారు. పన్నెండు కిలోలు వస్తాం గిన్నె గిన్నె, ఎందుకంటే వేరే మార్కెట్లో అక్కడ వేస్తే మిల్లులలో వేస్తే పప్పు గల్తీ అవుతుంది, మంచిగా ఉండదు. మాకు వచ్చే వీళ్ళందరూ కూడా ఖరాబు పప్పు వస్తుంది, కల్తీ అవుతుంది అవుతుంది అని మేమే చిన్న గిన్నె తెచ్చుకున్నాం. గిన్నెలో పన్నెండు కిలోలు వస్తాం. పన్నెండు కిలోలకు తొమ్మిది కిలోల పప్పు వస్తుంది, మంచిగా పప్పు. ఆ పప్పు చేసి తయారు చేసి అమ్ముతాం మార్కెటింగ్. కానీ పందులు వస్తాయి, కోతులు వస్తున్నాయి. ఇప్పుడు కొన్ కోతులు లేకుండే పందుల బెడదనే ఉండే, ఇప్పుడు కోతులు కూడా వస్తున్నాయి, పందులు వస్తున్నాయి. ఇప్పుడు కం పందులు వచ్చి ఏం చేస్తాయి, ఇప్పుడు కాయ దశలనే పందులు వస్తాయి. ఇక పందులు వస్తాయని ఇక సోలారు తెచ్చినాము. సోలార్ తెచ్చి పెట్టినాము. సోలార్కు ఒక ఆరు వేలు అయినాయి. వైరు మొత్తం చేను చుట్టూ ఏడు ఎకరాల నర చేను చుట్టూ వైరు చుట్టినాము. మేము సోలార్ తెచ్చినాము. మాది ఏడు ఎకరాల నర పొలం, ఏడు ఎకరాల నర పొలంకే సోలారు వస్తుంది అన్నట్లు. మనకి ఇంకా పది ఎకరాలు ఎక్కువ ఉండాలంటే కూడా పెద్దది సోలార్ ఎక్కువ పడుతుంది. ఏడు ఎకరాల పొలంకు ఆరు వేలు పడ్డది సోలార్కు. ఇక తీగకు కలిసి ఒక మూడు వేలు, కూలీలకు కలిసి ఒక రెండు వేలు. మనం ఇదంతా చుట్టూ పందుల బాధ ఎక్కువ ఉండి సోలార్ వేసుకున్నాం. అది కాయ దశ అప్పుడే ఎక్కువ పందులు వస్తాయి. కొట్టేప్పుడు ఎప్పుడు రా వస్తాయి కానీ ఏం తినే అన్నట్లు. కాయ దశలు వచ్చినప్పుడు కాయ తింటాయి, చెట్లు ఇరగొడతాయి. ఇక వచ్చి మళ్ళా పందులు వస్తే కూడా పందులకు కూడా ఏం అపాయం కాదు. షాట్ కొడుతుంది, షాట్ కొడితే అవి వెళ్ళిపోతాయి. మనుషులకు కూడా ఏమీ అపాయం కాదు సోలార్ ద్వారా.
ఇది సోలార్ సార్. దీనివల్ల ఏంటంటే మా పొలము అడవికున్న అడవి దగ్గర ఉంటుంది. అయితే దీనికి ఏంటంటే అడవి దగ్గర ఉన్నందుకు పందులు వస్తాయి. కాయ దశ లోపలనే పందులు వస్తాయి. ఆ పందులు వచ్చి కాయను దంట్లను మొత్తం నాశనం పట్టిస్తాయని చెప్పి ఇది సోలార్ తీసుకొచ్చినాం సార్. ఆ సోలార్ కూడా మూడు నాలుగు రకాలు ఉన్నాయి. ఏంటంటే ఒకటి చిన్న సైజుని బట్టి ఉంటాయి. ఏడు ఎకరాలు, పది ఎకరాలు, పది సైజు పెరుగుతాయి. ఇప్పుడు మాకున్నది ఏడు ఎకరాల పరిమితి ఇది. దీనికి ఏంటంటే మొత్తం షార్ట్ వస్తుంది. చేను చుట్టూ మొత్తం కట్టెలు కర్రలు వాతి కర్రలు వాతి ఏం చేస్తామంటే చేను చుట్టూ మొత్తం కట్టెలతోని వైరు పడతాం. జియో వైరు పట్టి దాంతో దీనికి లాక్ ఉంటుంది. లాక్ ఆన్ ఆఫ్ చేయడానికి ఉంటుంది. ఆన్ చేసినామనుకో కరెంట్ షార్ట్ వస్తుంది, ఆఫ్ చేసినామనుకో కరెంట్ షార్ట్ కొట్టది. అయితే దీని పందులు రాకుండా మరి వేరే జంతువులు ఏం రాకుండా మనుషులు కూడా దాటనీయదు అన్నట్లు. మనుషులకు కూడా వస్తే కూడా కానీ ఏంటంటే దీనికి ప్రాణహాని ఉండదు, షార్ట్ కొడుతుంది. దీనివల్ల జంతువులు కానీ దూళ్ళు కానీ మన పందులు కానీ ఇవి రానే రావు. ఈ రకంగా దీన్ని వాడుకుంటాం సార్. పంట నష్టం కాదు. లేకపోతే ఇది లేకపోతే పందులు ఇట్లా వచ్చి మొత్తం ప పంట పొలాన్ని మొత్తం సర్వనాశనం పట్ట. అది కాకుండా ఈ సోలార్ పెడితే మాకు పంట కూడా భద్రంగా ఉంటుంది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.